Tirumala Shri Venkateswara స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజైన ఆదివారం రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు తనకెంతో ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై లక్ష్మీ కాసుల మార ధరించి భక్తులకు అభయమిచ్చారు. సాయంత్రం 6 గంటల పైన గరుడ సేవ ప్రారంభమైంది. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ మలయప్ప స్వామిని గరుడినిపై తిలకించి భక్తి పారవస్యంలో పులకించారు. అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించుకున్నారు. పౌరాణిక నేపథ్యంలో 108 వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడని తెలియచెబుతారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాలైన రెక్కలతో విహరించే భగవదిష్టుడైన గరుడిని దర్శిస్తే సర్వపాపాలు తొలగుతాయని భక్తకోటికి తెలియచెబుతున్నాడు. వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి, తిరుమల చిన్నజీయర్ స్వామి, TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఉంచుకుంటాము, అదే ఉండాలి. స్వామి సర్వదే సర్వకాల సర్వావస్థల యందు కూడా నీ యొక్క దర్శన భాగ్యం నాకు కలిగే చింతన చెయ్యాలి అని కోరుకోవాలి. గరుడమకిల వేద నీలారిరూఢం దుషపీడ లోత్కంఠిత ఆకుంఠ వైకుంఠ పీఠే కృతస్కంధమీడే స్వలీలాగతి ప్రీత రుద్రాస కీర్తిస్థ నాభోగ గాఢోప గూఢ స్ఫురత్కంఠక వ్రాత వేదవ్యథా వేప మానత్వ జిహ్వాని వాకల్ప విష్పార్య మానస్ఫుటావాటికంగా గరుత్మంతుని కూడా కైంకర్యాన్ని అందజేశాడు. ఆదిశేషుడు గరుడు ఇద్దరు కూడా పోట్లాడుకున్నారు. స్వామివారి యొక్క సేవకై స్వామివారి యొక్క సేవలో నిరంతరం తరిస్తూ ఉన్నాడు. దేవాలయంలో ఎక్కడైనా చూడొచ్చు మనం, స్వామివారి యొక్క గర్భాలయం మూలమూర్తికి ఎదురుగా గరుత్మంతుడే ఉంటాడు, ఇంకెవ్వరు ఉండరు. సాక్షాత్ అక్కడ ఆ అంజలి బద్ధుడే గరుడు.